Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, తమిళనాడులో కీలడి వ్యాలీలో దానికి సంబంధించి ఒక గొడవ బయట జరుగుతుంది సార్, చర్చ అని చెప్పుకోవాలి. అంటే ఆ ప్రాంతంలో కొన్ని వస్తువులు దొరికాయి ఆర్కియాలజీ తవ్వకాల్లో. అయితే ఆ వస్తువులు సింధు నాగరికతకు దగ్గరగా ఉన్నాయని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఇప్పుడు తమిళనాడు గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయట్లేదు, ఇంకోసారి రిపోర్ట్ చేయాలన్నట్టుగా మాట్లాడుతున్నట్టుగా చెప్తున్నారు. ఏంటా గొడవ దీనికి సంబంధించి?
తమిళనాడు ప్రభుత్వం కాదనటం కాదండి. యాక్చువల్గా జరిగింది ఏంటంటే, ఇది సింధు నాగరికత అనేదే ప్రైమరీ నాగరికతగా చెప్తూ వస్తున్నారు ఇప్పటిదాకా.
ఓకే.
భారతదేశంలో పట్టణీకరణ లేకపోతే నగరీకరణ పారిశుధ్యానికి సంబంధించి చాలా మోడర్న్, అంటే నాగరికత అనేది ఉత్తరాది నుంచి దక్షిణాదికి ప్రసారం అయింది తప్ప దక్షిణాదిలో అసలు నాగరికతే లేదు, మేము మీకు నాగరికత నేర్పాం అన్న పద్ధతిలో అట్నుంచి మాటలు నడుస్తాయి.
ఓకే.
కానీ అది తప్పు అని చెప్పి కీలడిలో జరిగినటువంటి తవ్వకాల్లో పురావస్తు శాఖ బయటికి తీసినటువంటి విషయం ఇది. దాచిపెట్టడానికి ఒక ప్రయత్నం జరుగుతోంది కేంద్ర ప్రభుత్వం నుంచి. అంటే జాతీయ స్థాయిలో ఇప్పుడు ఈ పురావస్తు తవ్వకాలకు సంబంధించి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ తమిళనాడు నుంచి ఈ కీలడి తవ్వకాలు జరిపినటువంటి అధికారులు ఒక నివేదికని సమర్పించారు. అక్కడికి సమర్పించినప్పుడు అది యాక్సెప్ట్ చేయటానికి వాళ్ళకి ఇబ్బందికరంగా మారింది. ఎందుకంటే వాళ్ళు ఇప్పటివరకు ఒక నేరేటివ్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఆ నేరేటివ్ ఏమిటి? నాగరికత అనేది ఉత్తరాది నుంచి దక్షిణాదికి ప్రసారమైంది అనే ఒక నెరేటివ్ని వాళ్ళే డినై చేసినట్టు అవుతుంది దీన్ని యాక్సెప్ట్ చేస్తే.
ఓకే.
ఏమిటి కారణం అంటే, ఇక్కడ ఇనుము వాడకం తాలూకా నమూనాలు దొరికాయి. ఎప్పుడు? క్రీస్తు పూర్వం 3300 కంటే అవతల, 3350 నుంచి 2900 చిల్లర వెనక్కి ఇక్కడ ఇనుము వాడకం ఉంది అనేది కీలడి తవ్వకాల్లో స్పష్టంగా బయటపడినటువంటి వ్యవహారం. దీన్ని యాక్సెప్ట్ చేస్తే నాగరికత అనేది మొదలైంది ఇక్కడే అని అనుకోవాల్సి వస్తుంది. అంటే లోహయుగం, రాతియుగం తర్వాత లోహయుగం మనకి. ఇప్పుడు లోహయుగం అనేది ఇక్కడ ప్రారంభమైంది, అక్కడ లేదు అప్పుడు. మీకు ఈ నాగరికత, సింధు నాగరికత, ఇప్పుడు ఆర్యన్ కల్చర్, ఆర్యన్ అనేది ఉత్తరాది అనుకుంటే ఇక్కడ ఆర్యులు బయట నుంచి వచ్చారు అనే అభిప్రాయం కూడా ఉంది. బయట నుంచి వచ్చిన వాళ్ళని ఆర్యులు అనాలి అనేది ఒక కల్చర్ ఉంది, కానీ అది అవసరం లేదు. ఆర్యులు అనేవాళ్ళు ఎవరో కాదు, వింధ్య పర్వతాలకు అవతల ఉన్నటువంటి వాళ్ళే అనుకుంటే, ఉత్తరాది ప్రజలు అనుకుంటే, అక్కడి నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఎందుకు వచ్చారు? ఇక్కడ నుంచి ఈ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడం కోసం వాళ్ళు వచ్చి యుద్ధాలు చేశారు ఇక్కడ.
యుద్ధాలు చేసి ఇక్కడ ఆల్రెడీ కల్చర్ ఉంది అప్పటికి. ఇక్కడ కల్చర్ ఉండటానికి కారణం ఏంటంటే ఇక్కడ లోహయుగంలో ఉన్నారు వీళ్ళు. వాళ్ళు ఇంకా ఇప్పుడు ఒక్కసారి మనం ఇదే సీన్ని రామాయణంలోకి తీసుకెడితే రామాయణంలో రాముడు కానీ వానరులు కానీ వాళ్ళ చేతుల్లో ఎక్కడ ఆయుధాలు కనిపించవు. విల్లంబులు ఉన్నాయి, విల్లంబులు కూడా చెక్కల నుంచి చెట్ల నుంచి వచ్చినవే. ఆ బాణాలకి విషం పూసి కొట్టేవాళ్ళు అంతే, అంటే పసర్ల నుంచి తీసినటువంటి విషాన్ని పూసి కొట్టేవాళ్ళు అవతల వాళ్ళని. అలా విల్లంబులు ఉపయోగించటం, వృక్షాలు రాళ్ళు తప్ప ఇంకోటి వాడలేదు వాళ్ళు. చెట్లు పీకి పెకలించి వేశారు, లేకపోతే పెళ్ళగించి వేశారు తప్ప ఇంకొక ఆయుధం వాడలేదు వాళ్ళు. రామాయణంలో రాముడు కానీ లేకపోతే వానర సైన్యం కానీ ఉపయోగించిన ఆయుధాలన్నీ రాళ్ళు చెట్లు తప్ప ఇంకొక ఆయుధం ఎవరైనా చూపిస్తే అంగీకరించవచ్చు. అటువంటి ఆయుధాలు ఏమీ జరగలేదు. ఆంజనేయ స్వామి క్యారెక్టర్లో ఒక గద ఇవి మిక్స్ చేశారు కానీ అవి కూడా లేవు ఒరిజినల్గా. ఒరిజినల్ టెక్స్ట్లో చెట్లతోనే కొట్టారు వాళ్ళు. అలాగే దగ్ధం చేశారు, తగలబెట్టడం అనేది జరిగింది. ఇప్పుడు లంకా దహనము ఇలాంటివి అంతే తప్ప విధ్వంసం చేశారు. విధ్వంసం చేయటం కోసం చెట్లని పెకలించటం, రాళ్ళని పెళ్ళగించటం ఈ పనులు చేశారు అంతే తప్ప వాళ్ళు ఎక్కడా కూడా ఒక సోఫిస్టికేటెడ్ వెపన్స్ వాడినట్టుగా లేదు. ఎందుకు లేదు అంటే కారణం ఇదే, వాళ్ళకి లోహం తెలియదు అప్పటికి. లోహం తెలిసిన వాళ్ళు దక్షిణాదిని ఉన్నారు, దక్షిణా పథాన్ని ఉన్నారు అనేది నిర్ధారణ అయింది కీలడి తవ్వకాలతో. నిర్ధారణ అయిన తర్వాత ఇప్పుడు ఇంకొక కోణం, అంటే ఒక రకంగా కీలడి ఫైల్స్ అనే కాంటెక్స్ట్లో పెడితే నాగరికత అనేది ఇక్కడ మొదలైంది అంతే తప్ప వాళ్ళు చెప్తున్నట్టుగా ఉత్తరాది నుంచి ఇక్కడికి నాగరికత ప్రసారమైంది అనే మాట తప్పు. ఇక్కడ కూడా నాగరికత ఉంది, అక్కడ ఉంది. ఇక్కడ ఇనుము కనిపెట్టారు, ఇది దొరికింది. ఇక్కడ అవైలబిలిటీ ఉండటం వలన దొరికింది. దాన్ని వెలికి తీశారు. దాని నుంచి తయారు చేసినటువంటి ఆయుధాలు, చనిపోయిన వాళ్ళ సమాధుల్లో వాళ్ళు వాడిన ఆయుధాలు పెట్టి ఖననం చేయటం అనేది ఒక కార్యక్రమంగా జరిగింది ఇక్కడ. అందుకని ఈ మృత కళేబరాల పక్కన ఆయుధాలు దొరికాయి ఈ తవ్వకాల్లో, కీలడి తవ్వకాల్లో. వాటికి చేయవలసిన పరీక్షలన్నీ చేసి వారు కనుగొన్నది ఏంటంటే ఇది క్రీస్తు పూర్వం 3340 కంటే వెనకవి అనే విషయం నిర్ధారించారు. ఇప్పటివరకు ఉన్న ప్రపంచ అభిప్రాయం ఏమిటి? భారతదేశంలో అసలు ఇది లేదు, ఇనుప ఖనిజం కనిపెట్టడం అనే ప్రోగ్రామే ఇక్కడ జరగలేదు, అది మొత్తం కూడా తుర్కియే అంటారు, గల్ఫ్ ఏరియా, అక్కడి నుంచి వచ్చింది మెటల్ అనేది ఇప్పటివరకు ఉన్నటువంటి ఒక అభిప్రాయం. కానీ ఆ అభిప్రాయం తప్పు అని ఈ కీలడి తవ్వకాలు నిరూపించాయి.
కాబట్టి ఇక్కడ దక్షిణాదిన లోహయుగం మొదలైంది అనేది యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. యాక్సెప్ట్ చేస్తే ఇక్కడ కల్చరల్గా వీళ్ళు చాలా అడ్వాన్స్డ్ కంపారిటివ్గా దాంతో పోలిస్తే అనే నేరేటివ్ని వీళ్ళు ప్రపంచానికి చెప్పాల్సి వస్తుంది నివేదిక ఆమోదిస్తే. ఏది ఈ కీలడి తవ్వకాలు జరిపినటువంటి పరిశోధకులు పంపించిన నివేదికని జాతీయ స్థాయిలో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కనుక అంగీకరిస్తే ఇప్పటివరకు ప్రచారంలో ఉన్నటువంటి నేరేటివ్ని కాదని చెప్పినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు వీళ్ళు పంపించిన ఫైల్ని పక్కన పడేసి ఇంకా పరిశోధన జరగవలసి ఉంది, అందుకని ఇప్పుడే దీన్ని ఓపెన్ చేయొద్దు అని చెప్పారు. దాన్ని ఈయన యాక్సెప్ట్ చేయలే. ఇక్కడ ఎవరైతే తవ్వకాలు జరిపారో అధికారి అంగీకరించలేదు. అంగీకరించకపోతే అతన్ని ట్రాన్స్ఫర్ చేశారు ఇక్కడి నుంచి. ట్రాన్స్ఫర్ చేసేసి ఆ నివేదికను పక్కకు తొక్కారు. అయితే ఈ లోపులో ఈ విషయం తమిళనాడు ప్రభుత్వానికి లీక్ అయింది. తమిళనాడు ప్రభుత్వం ఇంటర్వ్యూన్ అయ్యి అప్పటి వరకు దొరికినటువంటి వస్తువులతో వాళ్ళు అక్కడ మదురై దగ్గర ఒక మ్యూజియం పెట్టారు. ఆ మ్యూజియంలో ఇక్కడ దొరికినటువంటివన్నీ ప్రదర్శనకు పెట్టారు. అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళకి ఈ చరిత్ర, ఈ నేరేటివ్ చెప్పే ప్రయత్నం జరుగుతోంది. ఈ ప్రయాణంలో అంటే ప్రైడ్ ఆఫ్ తమిళనాడు అని చెప్తున్నాడు ఆయన స్టాలిన్. ఆల్రెడీ దీనికి సంబంధించిన ఒక నివేదికను కూడా విడుదల చేశారు ఈ మధ్య తమిళనాడు ప్రభుత్వం నుంచి.
ఓకే.
ఇలా ఈ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు జరిపిన తవ్వకాలు ప్రస్తుతం పొలిటికల్ వార్గా మారుతున్నటువంటి సందర్భం. రేపు జరగబోయేటువంటి తమిళనాడు ఎన్నికల్లో ఇది కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది, కీలడి ఫైల్స్ అనేది. అయితే ఇది ప్రైడ్ ఆఫ్ తమిళనాడు అంటున్నాడు కానీ ప్రైడ్ ఆఫ్ తమిళనాడుగా దాన్ని కుదించడం తప్పు. ప్రైడ్ ఆఫ్ సౌత్గానే మాట్లాడుకోవాలి. ప్రైడ్ ఆఫ్ సౌత్ అంటే వాళ్ళే డివిజన్ చేసినట్టుగా వింధ్య పర్వతాలకి యువతలు ఉన్నదంతా దక్షిణాపథం అనుకుంటే దక్షిణ భారతదేశం అనే మాట కూడా కరెక్ట్ కాదు. దక్షిణాపథం అనే వ్యవహరించాలి. దక్షిణాపథం అని వ్యవహరిస్తే మహారాష్ట్ర కూడా దక్షిణాపథానికే వస్తుంది. మహారాష్ట్రతో కూడినటువంటి దక్షిణాపథ నిర్మాణానికి కీలడి అనేది ఒక కేంద్రంగా మారాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
ఈ అవసరాన్ని అంటే ఇప్పటివరకు కల్చరల్గా కూడా అణిచివేతకు గురైన ప్రాంతం ఇది. అంటే వాళ్ళకంటే ఉన్నతమైనటువంటి సంస్కృతి, నాగరికత ఇవన్నీ ఉన్నప్పటికీ, అడ్వాన్స్డ్ వెపన్స్ ఉన్నప్పటికీ, ఎందుకు ఇప్పుడు రామాయణం అనగానే మనకి రాముడు ప్రధానంగా కనిపిస్తాడు. ఎందుకు కేంద్రీకరించారు అసలు రాముడు అనే పాత్ర కంటే ముందు ఇంద్రుడు అనేటువంటి ఒక క్యారెక్టర్ ఉంది, ఇంద్రజిత్ అనేటువంటి ఒక క్యారెక్టర్ ఉంది ఇక్కడ. ఇంద్రుడిని గెలిచాడు ఆయన. ఇంద్రుడిని ఎలా గెలవగలిగాడు అంటే వీళ్ళ దగ్గర లోహాలు ఉన్నాయి కాబట్టి గెలవగలిగారు. ఆ గెలుపు తర్వాత వీళ్ళ దగ్గర ఉన్నటువంటి యాంత్రిక అంటే వీళ్ళ దగ్గర ఉన్న ఆయుధ సంపత్తి, వీళ్ళ దగ్గర ఉన్న జ్ఞానము వాళ్ళకి అర్థమైంది. అర్థమైన తర్వాత అప్పుడు ఇదంతా కొల్లగొట్టాలి అని ప్రోగ్రాం పెట్టుకుని వచ్చారు. ఆ ప్రోగ్రాంలో భాగంగా జరిగినటువంటి దండయాత్రలు, ఆ నేపథ్యంలో వచ్చినటువంటి కావ్యమే రామాయణం. కాబట్టి ఇది చాలా స్పష్టంగా అంటే ద్రవిడ ఆలోచన విధానంలో ఆ రోజున పెరియార్ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరూ ప్రస్తావించినటువంటి అంశాలే ఉన్నాయి దీని చుట్టూ. ఉత్తరాది దౌర్జన్యం అంటే ఈ హిందీ వ్యతిరేక ఆందోళనలో కూడా ఇది ఉంది, ఇది మిక్స్ అయి ఉంది. మీరు మాకు నాగరికత నేర్పామని చెప్తున్నారు, మేము కదా మీకు నాగరికత నేర్పింది అనేది ఉంది ఈ ఆర్గ్యుమెంట్, కౌంటర్ ఆర్గ్యుమెంట్. దీన్ని ప్రతిసారి తోసిపుచ్చుతూ వచ్చారు వాళ్ళు. ఇప్పుడు కూడా జాతీయ స్థాయిలో కీలడి పరిశోధనలను అంగీకరించడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఇది తప్పు అని ప్రూవ్ చేయడానికి ఏం చేయాలో ఆ ప్రయత్నం చేస్తున్నారు. ఇది సాంస్కృతికంగా దక్షిణాపథాన్ని అణిచివేసే ప్రయత్నంలో భాగము అనేది ఇది కేవలం తమిళనాడు ఇష్యూగా మాత్రమే చూడకూడదు. ఇది దక్షిణాపథం తాలూకా ఆత్మగౌరవ సమస్యగా చూడాలి. దక్షిణాపథం ఆత్మగౌరవ సమస్యగా చూసి దక్షిణాది రాష్ట్రాలన్నీ ఈ విషయాన్ని సీరియస్గా పట్టించుకుని ఈ కీలడి ఫైల్స్కు సంబంధించి ఆయన జరిపినటువంటి పరిశోధన, ఆయన ఇచ్చినటువంటి 600-900 పేజీల చిల్లర నివేదిక సమర్పించారు వీళ్ళు. దాన్ని ఆమోదించి తీరాలి. ఎందుకంటే ఆయన ఇప్పటికీ చాలా బలంగా మాట్లాడుతున్నాడు. ఆ ఆర్కియాలజీ ఎవరైతే అక్కడ తవ్వకాలు జరిపారో అధికారి చాలా స్పష్టంగా నేను అన్ని రకాల పరీక్షలు చేసిన తర్వాత చెప్పిన మాటే ఇది, ఈ కాలానికి సంబంధించిన నిర్ధారణ నేను ఊరికనే గాలిలో లెక్కలు కట్టి చెప్పిన మాట కాదు అని చెప్తున్నాడు ఆయన.
ఓకే.
ఆయన్ని బలవంతంగా ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారో ముందు చెప్పాలి. ఇది తమిళనాడు అడగటం కాదు, తమిళనాడు ప్రభుత్వం అడగటం కాదు. మహారాష్ట్ర నుంచి మొదలు పెడితే ఆ తర్వాత ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ప్రజలు తమ సమస్యగా పట్టించుకోవాలి. దీన్ని పట్టించుకుని ఈ కీలడి ఫైల్స్ నుంచి దక్షిణాపథం ఆత్మగౌరవం అనేది కానీ ఒక నినాదంగా మలచగలిగితే, స్టాలిన్ ఇప్పటికీ చేస్తున్న తప్పు ఏంటంటే అది తమిళనాడు ప్రైడ్ అంటున్నాడు. అది మానేయాలి ముందు. మానేసి ఇది సౌత్ ప్రైడ్ అనేటువంటి పేరుతో దక్షిణాది రాష్ట్రాలని ఒక ఐక్య సంఘటనలోకి తీసుకురావడానికి, దక్షిణాది కల్చర్ని తొక్కేయటానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రని ఉత్తరాది పర్టికులర్గా గుజరాతీ అలాగే రాజస్థానీ వ్యాపార వర్గాలు చేస్తున్నటువంటి కుట్రని ప్రపంచం ముందు ఓపెన్గా పెట్టి ఒక డిబేట్కి తీసుకురాగలిగితే, అలాగే ఇప్పటికీ మేము నాగరికులం అని చెప్తారు వాళ్ళు. ఎనీ సెంటర్ ఉత్తరాదిలో ఉన్నటువంటి వింధ్య పర్వతాలకు అవతలు ఉన్నటువంటి ఏ నగరానికైనా వెళ్ళండి, అది దక్షిణాదిలో ఏ నగరానికి ఏమాత్రము పోలికుండదు, ఢిల్లీతో సహా. ఢిల్లీలో కూడా దక్షిణాది నగరాలతో పోలిస్తే అంత గొప్పగా ఏముండదు అక్కడ.
ఓకే.
మీరు ఏ ఉత్తరాది నగరానికైనా వెళ్ళండి, ఆ ఉత్తరాది నగరాల్లో చాలా దారుణమైనటువంటి పరిస్థితులే ఉంటాయి. అది పూణే వెళ్ళినా అర్థమైపోతుంది అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కాకపోతే కొంచెం మోడర్న్గా ఉంటుంది అది, మహారాష్ట్ర కాబట్టి కొంచెం ప్లాన్డ్గా కనిపిస్తుంది. అందుకని అక్కడ ఆ ఏరియాలోనే సినిమాలు తీసేవాళ్ళు ఇంతకుముందు. కోల్హాపూర్ ఆ ఏరియాలో సినిమాలు ఎందుకు తీశారంటే అందుకే, ఇక్కడ కల్చర్ ఉంది కాబట్టి.
ఓకే.
దానికి అవతల ఏమీ లేదు, వింధ్య పర్వతాలకు అవతల ఏ కల్చరు లేదు. కాబట్టి బాంబే కూడా వదిలిపెట్టేస్తే అవతలకి వెళ్ళి చూస్తే భోపాల్ కావచ్చు, అవన్నీ గందరగోళంగా ఉంటాయి ఆ ఊళ్ళు. ఏమాత్రం అక్కడ ఎవరు కూడా ఉండడానికి కూడా ఇష్టపడరు. అందుకని ప్రెజర్ ఉంది ఇప్పుడు. ఇప్పటికీ వాళ్ళు దక్షిణాదిని తిని బతుకుతున్నారు. దక్షిణాది మీద దక్షిణాది నుంచి మొత్తం ఉత్తరాది వ్యాపార వర్గాలను ఇక్కడి నుంచి రద్దు చేస్తున్నాం, వీళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోవాలంటే ఉత్తరాది మీద విపరీతమైన ప్రెజర్ పెరుగుతుంది. మొత్తం బంగారు వ్యాపారంతో మొదలు పెడితే ప్రతి వ్యాపారం వాళ్ళ కంట్రోల్లో నడుస్తోంది. ఎక్కడ దక్షిణాపథంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ తొక్కి బతుకుతున్నారు వీళ్ళు. ఇక్కడ నుంచి సంపద తరలి వెళ్ళిపోతోంది ఉత్తరాదికి. దీన్ని సెంట్రిక్ పాయింట్గా మార్చి సౌత్ ప్రైడ్ని కాపాడుకుందామనే నినాదంతో కనుక స్టాలిన్ పార్టీలకు అతీతంగా ఒక మూమెంట్ని బిల్డ్ చేసి దక్షిణాపథం ఆత్మగౌరవ సమస్య ఇది అని చెబుతూ చాలా స్పష్టంగా రామాయణ ఉదాహరణల నుంచి మొదలుపెట్టి ఒకటే ప్రశ్న, రామాయణంలో ఎక్కడైనా సరే రాముడు కానీ రాముడు సైన్యం కానీ మెటల్ వాడినట్టు ఎక్కడైనా ఉందా? అసలు ఆ యుద్ధం జరిగిందే లోహాల కోసం, ఇక్కడ జరుగుతున్న పరిశోధనల కోసం, ఇక్కడ దొరుకుతున్నటువంటి లోహాల కోసం జరిగినటువంటి యుద్ధం అది. ఇప్పుడు జరుగుతున్న కగార్ ఆపరేషన్ లాగానే ఇది కూడా ఎలాగైతే భూమిలో నిక్షిప్తమైనటువంటి ఖనిజాల కోసం జరుగుతున్నటువంటి దాడి అని చెప్పుకుంటున్నాము, అది కూడా అదే మార్గంలో జరిగిన దాడి. అందుకనే రామరాజ్యం అని చెప్తున్నారు వాళ్ళు. రామరాజ్యం అనేది ఎంత దుర్మార్గమో ప్రపంచానికి అర్థం చేయించవలసినటువంటి అవసరం ఉంది. ఆ ఏరియాలో కేంద్రీకరించి స్టాలిన్ దీన్ని సౌత్ ప్రైడ్ నినాదంగా మార్చి గనక పబ్లిక్తో ఇంటరాక్ట్ అయితే, దక్షిణాది నాయకులతో కాదు, నాయకులు ఆల్రెడీ అమ్ముడుపోయారు, దక్షిణాది నాయకులందరినీ కొనేశారు బీజేపీ వాళ్ళు. ఆంధ్రప్రదేశ్లో నాయకులు మొత్తం సోల్డ్ అవుట్, తెలంగాణలో ఆల్రెడీ కొనుగోలు జరిగిపోయింది, మిగిలిన వాళ్ళకు కూడా బేరాలు వచ్చేసినాయి, ఆల్రెడీ అది నడుస్తోంది. అలాగే కర్ణాటకలో కొనుగోళ్లు జరిగిపోయినాయి, కేరళలో ఆల్రెడీ ప్రైస్ లిస్ట్ పెట్టేసి ఉన్నారు అక్కడ. కాబట్టి తమిళనాడులో కూడా ప్రైస్ లిస్ట్ నడుస్తోంది, అమ్ముడుపోయే వాళ్ళు పోతున్నారు, విపణి నడుస్తోంది అక్కడ. సౌత్ మార్కెట్ ఓపెన్ చేశారు, అంటే నార్త్ వాళ్ళు వచ్చి కొనేసుకోవటానికి ఇక్కడ సౌత్ ఒక మార్కెట్ ప్రైసు పెట్టేసి ఒక విపణి వీధిని ఏర్పాటు చేశారు ఎక్కడ చెన్నైలో కూడా. కాబట్టి ఈ కొనుగోలు కార్యక్రమంకి వ్యతిరేకంగా నాయకుల్ని పక్కన పెట్టేసి పబ్లిక్తో ఇంటరాక్ట్ అవ్వగలిగితే ఈ కీలడి అనేదాన్ని ఒక కేంద్ర, అంటే దీన్ని కేంద్రంగా మార్చి కీలడి కేంద్రంగా గనక ఒక డిస్కషన్ సౌత్లో సీరియస్గా ప్రతి నగరంలోనూ, ప్రతి పల్లెలోనూ, ప్రతి పట్టణంలోనూ జరపగలిగితే దీని నుంచి మళ్ళీ ఒక యుద్ధ వాతావరణం తీసుకొచ్చి ఇప్పటికైనా సరే అప్పుడు జరిగినటువంటి అన్యాయాన్ని సవరించుకోవటానికి ఇప్పుడు దొరికిన ఒక అద్భుతమైనటువంటి ఒక సైంటిఫిక్ మార్గం. అంటే సైంటిఫిక్ శాస్త్రీయత అని వాడేస్తున్నారు కానీ అది తప్పు పదం, అందుకని నేను సైంటిఫిక్ అనే ఇంగ్లీష్ పదమే వాడతాను. సైంటిఫిక్గా ప్రూవ్ అయింది ఇప్పుడు. చరిత్ర కూడా దక్షిణాది నుంచే మొదలైంది. ఈ దక్షిణాది నుంచి మొదలైనటువంటి డెవలప్మెంట్ అనే దాని గురించి దాన్ని ప్రధాన కేంద్రంగా చేసుకుని సౌత్ ప్రైడ్ని నిలబెట్టడం కోసం ఒక విస్తృతమైనటువంటి విశాలమైన ప్రజా ఐక్య సంఘటనని నిర్మించి ఇక్కడి నుంచి ఆ ఉత్తరాది పార్టీలను గెంటేయగలిగితే అప్పుడు కళ సాకారం అవుతుంది. ఆ దిశగా మోటివేట్ చేయడానికి కేలడై అనే తవ్వకాలు, అంటే భూగర్భంలోకి తవ్వకాలు జరిపితే ఉపరితలానికి సంబంధించినటువంటి రాజకీయాలు మొత్తం కూడా చల్లా చెదురవటం అనేది కనిపిస్తోంది.